వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం.
అలానే అదే శుభాకాంక్షలు ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాజ్పేయి గారి జన్మదిన సందర్భంగా కూడా తెలియజేస్తూ, క్రిస్మస్ మనం కొలిసేటటువంటి యేసుక్రీస్తు ఈ మానవాళి కోసం ఏ రకంగా అయితే పుట్టాడో, వాజ్పేయి గారు కూడా ఈ యొక్క భారతదేశం కోసం పుట్టినటువంటి ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు. ఆయన ఎప్పుడూ కూడా ఒక పార్టీగా ఆలోచించలేదు. నా భారతదేశం ప్రపంచ దేశాలన్నింటిలో కూడా అగ్రగామిగా ఉండాలని చెప్పేసి కలలుగన్నటువంటి గొప్ప నాయకుడు. ఆయన్ని దేశం యావత్తు కూడా ఓన్ చేసుకోవాల్సినటువంటి ఒక గొప్ప నాయకుడు. అలాంటి నాయకుడి యొక్క విగ్రహం ఇవాళ మనం కొత్తగా నిర్మించుకుంటున్నటువంటి మన రాజధానిలో ఏర్పాటు చేయడం నిజంగా ఆంధ్ర రాష్ట్రం చేస్తున్నటువంటి ఒక గొప్ప అదృష్టంగా భావిస్తూ, అలాంటి మంచి కార్యక్రమానికి ఇవాళ గుంటూరు నగరం నుంచి, అలానే మరీ ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం నుంచి ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో జనాన్ని, కార్యకర్తలందరినీ కూడా ఆ కార్యక్రమానికి తీసుకెళ్లాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో ఇవాళ గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే అయినటువంటి సోదరి మాధవి గారు బస్సులను ప్రారంభించేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి రాష్ట్ర ప్రజలు కానీ, దేశ ప్రజలు కానీ, మరీ ముఖ్యంగా రాజకీయాల్లోకి రావాలనుకునేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్గా చదువుకోవాల్సినటువంటి జీవిత చరిత్ర వాజ్పేయి గారు. ఆయన జీవిత చరిత్ర చదివితే రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, రాజకీయాల్లో ఎందుకు వచ్చామనేది ఒక అవగాహన కూడా కలుగుతుందని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి మా ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మంచి కార్యక్రమానికి తన వంతు కృషి చేస్తున్నందుకు, అలానే ఇక్కడ విచ్చేసినటువంటి మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.